జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. Welcome to NewsAkhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. మిత్రులారా, మీకందరికి కూడా బాగా తెలుసు, రష్యాకు అదేవిధంగా మన భారతదేశానికి మధ్యన సంబంధాలు చెప్పాలంటే పాలు నీడ లాంటివి అన్నమాట. ఆ విధంగా కలిసిపోతాయి. మన రెండు దేశాల మధ్య సంబంధాలు ఎప్పటికి కూడా విడదీయలేనాటి. పంతొమ్మిది వందల అరవై నుంచి ఇప్పటి వరకు మన రెండు దేశాల మధ్య స్నేహపూర్వక సంబంధాలు కొనసాగుతూనే ఉన్నాయి. మన దేశ రక్షణ దిగుమతులలో మూడింట రెండు వంతుల ఆయుధాలు ఈ రష్యాకే చెందినటి అన్నమాట. మనం మొన్నటి వరకు దాదాపుగా ఎనభై శాతం ఆయుధాలను రష్యా నుంచే కొనుగోలు చేస్తూ వచ్చాం. అయితే ఈ మధ్యనే కొన్ని ఆయుధాలను పశ్చిమ దేశాల నుంచి కొనుగోలు చేయడం, లేదా ఆ ఆయుధాలను మేక్ ఇన్ ఇండియా ద్వారానో లేదా ఆత్మనిర్భర్ భారత్ ద్వారా మన దేశంలోనే తయారు చేసుకోవడమో జరుగుతుంది. రష్యా మనకు ఒక్క ఆయుధాలను మాత్రమే విక్రయించడం లే, అర్థమవుతుందా? మన దేశంలో న్యూక్లియర్ రియాక్టర్లు నిర్మించడం, అలాగే ఇనుము ఉక్కు కర్మాగారాల స్థాపనకు కావలసినటువంటి టెక్నాలజీలను అందించినటువంటి పనులు కూడా చేస్తూ వచ్చింది. అందుకే మనం రష్యాను ఆపత్కాలంలో ఆదుకునేందుకు రష్యా నుంచి ముడి చమురును కొనుగోలు చేస్తూ వచ్చినాం. ఇది ఇలా ఉంటే రష్యా ఈ మధ్యన ఫిఫ్త్ జనరేషన్ యుద్ధ విమానాలను తయారు చేసింది. వాటి పేరే సుఖోయ్ ఫిఫ్టీ సెవెన్ యుద్ధ విమానాలు. అవి స్టెల్త్ యుద్ధ విమానాలు అనమాట. అంటే శత్రువుల యొక్క రాడార్లకు దొరకకుండా టార్గెట్ను ఫినిష్ చేస్తాయి. అలాగే రష్యా ఈ మధ్యన ఎస్ ఫైవ్ హండ్రెడ్ గగనతల రక్షణ వ్యవస్థలను కూడా తయారు చేసింది. ఈ ఎస్ ఫైవ్ హండ్రెడ్ గగనతల రక్షణ వ్యవస్థలు అనేటివి ఎస్ ఫోర్ హండ్రెడ్ కంటే చాలా అధునాతనమైనవి అనమాట. అలాగే చురుకైనవి కూడా. ఈ రెండు ఆయుధాలను రష్యా మొదటగా మన భారతదేశానికే ఆఫర్ చేసింది. భారత్ కొనుగోలు చేసిన తర్వాతనే ఈ ఆయుధాలను ఎవరికైనా అమ్ముతామని చెప్పేసి రష్యా అధ్యక్షుడైనటువంటి పుతిన్ బహిరంగ ప్రకటన విడుదల చేశాడు. అంతేకాకుండా సుఖోయ్ ఫిఫ్టీ సెవెన్ యుద్ధ విమానాల సోర్స్ కోడ్ కూడా భారత్కు అందజేస్తామని చెప్పి స్పష్టం చేశాడు. ఇప్పుడు కొత్తగా రష్యా మన భారతదేశానికి మరో భారీ ఆఫర్ అయితే చేసింది. అదే K H sixty nine stealth air launched cruise క్షిపణి అనమాట. ఈ K H sixty nine stealth air launched cruise క్షిపణి అనేది ఆ టెక్నాలజీ మొత్తాన్ని ఇప్పుడు భారత్కు అందివ్వడానికి రష్యా అయితే ముందుకొచ్చింది. ఈ కేహెచ్ సిక్స్టీ నైన్ క్షిపణి సోఫిస్టికేటెడ్ మిసైల్ అనమాట. అంతేకాకుండా రష్యా దీనిని కటింగ్ ఎడ్జ్ టెక్నాలజీతో తయారు చేసింది. ఈ కేహెచ్ సిక్స్టీ నైన్ క్షిపణికి సెల్ఫ్ కిల్లింగ్ అనే ప్రత్యేకమైన వ్యవస్థ కూడా ఉండాలి. అంటే ఒకవేళ ఈ కేహెచ్ సిక్స్టీ నైన్ క్షిపణి శత్రువుల చేతి గనక చిక్కితే శత్రువు ఈ మిసైల్ను రివర్స్ ఇంజనీరింగ్ చేయకుండా ఈ మిసైల్ దానంతటా అదే నిర్వీర్యం అయిపోతుంది, అంటే పేలిపోతుంది. ఇకపోతే ఈ కేహెచ్ సిక్స్టీ నైన్ క్షిపణి యొక్క పరిధి వచ్చేసి నాలుగు వందల కిలోమీటర్లు. దీనిని యుద్ధ విమానాల ద్వారా ప్రయోగిస్తారనమాట. అంటే మనము ఈ కేహెచ్ సిక్స్టీ నైన్ క్షిపణిని సుఖోయ్ థర్టీ యుద్ధ విమానాల ద్వారా ప్రయోగించవచ్చు. ఇది తక్కువ ఎత్తులో ప్రయాణిస్తా శత్రువుల యొక్క వైమానిక రక్షణ వ్యవస్థను తప్పించుకోగలుగుతుంది అనమాట. అంటే శత్రు దేశాల రాడార్ల కళ్ళు గప్పి లక్ష్యాలను ధ్వంసం చేస్తుంది. కేహెచ్ సిక్స్టీ నైన్ క్షిపణి యొక్క బరువు ఏడు వందల డెబ్బై కేజీలు. ఇందులో మూడు వందల పది కేజీల అధిక పేలుడు వార్హెడ్ అనేది ఉంటుందన్నమాట. ఈ క్షిపణిని టాక్టికల్ మిసైల్స్ కార్పొరేషన్ అభివృద్ధి చేసింది. ఇప్పుడు ఉక్రెయిన్తో రష్యా చేస్తున్నటువంటి యుద్ధంలో కూడా ఈ క్షిపణిని ప్రయోగించి విజయవంతమైనటువంటి ఫలితాలను రష్యా అయితే రాబట్టింది. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి ఇది ఎంత పవర్ఫుల్లో. డిజైన్ పరంగా చూస్తే ఇది పరిశీలించడానికి ఆస్కారం తక్కువగా ఉండేటటువంటి డిజైన్ కలిగి ఉంటుంది అనమాట. అలాగే ఇందులో గైడెడ్ వ్యవస్థ, అలాగే ఇనర్షియల్ నావిగేషను, ఇకపోతే ఉపగ్రహంతో పాటు ఎలక్ట్రో ఆప్టికల్ ఇన్ఫ్రారెడ్ సీకర్ ఉన్నాయన్నమాట. ఇవన్నీ అత్యంత ఖచ్చితత్వంతో లక్ష్యాలను ఛేదించడానికి వీలు కల్పిస్తాయి. అంటే ఈ మిసైలు ఒక స్టెల్త్ మిసైల్ లాగా పనిచేస్తా టార్గెట్లను ఖచ్చితత్వంతో బద్దలు కొట్టగలుగుతాయి. నిజానికి మనం ఇప్పటి వరకు మన సుఖోయ్ యుద్ధ విమానాలకు ఈ బ్రహ్మోస్ క్రూయిజ్ మిసైల్స్ను అనుసంధానం చేసి ప్రయోగిస్తున్నాం అన్నమాట. మొన్న ఆపరేషన్ సింధూర్లో కూడా ఇలాగే చేసినాం. అయితే ఈ బ్రహ్మోస్ మిసైల్ బరువు ఏకంగా రెండు వేల ఐదు వందల కిలోలు ఉంటుంది. అర్థమవుతుందా? దీంతో మన సుఖోయ్ యుద్ధ విమానాలు ఒక్కొక్క యుద్ధ విమానం కేవలం రెండు బ్రహ్మోస్ మిసైల్స్ను మాత్రమే మోసుకుపోగలుగుతాయి. కానీ ఈ కేహెచ్ సిక్స్టీ నైన్ క్షిపణి బరువు వచ్చేసి కేవలం ఏడు వందల డెబ్బై కిలోలు మాత్రమే. దీంతో ఈ కేహెచ్ సిక్స్టీ నైన్ క్షిపణులు అయితే మన సుఖోయ్ యుద్ధ విమానాలు ఒకేసారి ఆరు క్షిపణులు అయితే తీసుకుపోగలుగుతాయి. అంటే చూడండి, ఇకపోతే రష్యా మనకు ఒకేసారి మూడు వందల ఈ కేహెచ్ సిక్స్టీ నైన్ క్షిపణులను అందించడానికి సిద్ధంగా ఉండాలి. ఈ మూడు వందల క్షిపణులను అందించిన తర్వాత ఇక ఈ మిసైల్కు సంబంధించినటువంటి టెక్నాలజీలను, అలాగే హార్డ్వేర్ను, అలాగే బ్లూ ప్రింట్ను మన దేశానికి అందించున్నదనమాట. ఎవరు? మన మిత్ర దేశమైనటువంటి రష్యా. అర్థమవుతుందా? ఒక పక్కన చైనా ఇటువంటి మిసైల్స్ కోసం నానా చావు చేస్తా ఉన్నప్పటికి కూడా రష్యా మాత్రం ఈ చైనాను కూడా కాదని మన భారతదేశానికి ఈ మిసైల్స్ను మొదటగా ఆఫర్ చేసిందనమాట. అంటే రష్యాకు చైనా కన్నా మన భారత్ మీదనే ఎక్కువ నమ్మకం. అర్థమవుతుందా? అది విషయం. ఇప్పుడు చైనాతో రష్యాకు సంబంధాలు ఉన్నాయి, కేవలం అవి వ్యాపార సంబంధాలు మాత్రమే. అంతేగాని నమ్మకం, స్నేహం అనే మాటకు ఆ రెండు దేశాల మధ్యన తావులేదన్నమాట. ఎందుకంటే రష్యాను పూర్తి స్థాయిలో చైనా నమ్మదు, చైనాను పూర్తి స్థాయిలో రష్యా నమ్మదు. అంటే ఒకరినొకరు నమ్మరు. వాళ్ళిద్దరి మధ్యన ఉండేది కేవలం వ్యాపార సంబంధం మాత్రమే. కానీ రష్యా విషయంలోనూ మన భారతదేశం విషయంలోనూ ఉండేది వ్యాపారం కాదు, స్నేహం. అర్థమవుతుందా? అది విషయం. మిత్రులారా, ఈ న్యూస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ న్యూస్ నలుగురికి షేర్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకో విషయం ఏంటంటే, ఇంతవరకు మీరు కనుక మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. జై శ్రీరామ్, జై హింద్.